హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మిల్లెట్స్తో మ్యాజిక్ చేస్తున్న మీ మిల్లెట్స్ హరిత. ఎయిటీ కేజెస్ నుంచి ఫిఫ్టీ త్రీ కేజెస్కి తగ్గాను. మిల్లెట్స్ తీసుకుంటూ, యోగా ఎక్సర్సైజెస్ చేస్తూ, ప్రాణాయామ చేస్తూ, సూర్య నమస్కారాలు చేస్తూ డైలీ యోగా చేసుకుందాం, ఆరోగ్యంగా ఉందాం. ఉమెన్స్ హెల్త్ కోసం లోయర్ బాడీ పెల్విక్ రీజియన్ని స్ట్రెంగ్తన్ చేసే ఎక్సర్సైజెస్ చేస్తూ, ఆసనాస్ చేస్తూ P C O D, P C O S, irregular periods, perimenopause అన్నింటినీ దూరం చేసుకుందాం. ఇప్పుడు చేస్తున్నాము బద్ధకోణాసనం. ఇలా పొజిషన్ తీసుకుంటూ స్పైన్ పర్ఫెక్ట్గా ఉంచుకుంటూ ఇన్హేల్ చేస్తూ కాళ్ళను పైకి కిందికి చేస్తున్నాము. హ్యాండ్స్ స్ట్రైట్గా ఉంచుకోవాలి. దీన్ని బటర్ఫ్లై పోజ్ అని కూడా అంటారు. ఇలా రోజు ప్రాక్టీస్ చేయడం వల్ల మన పెల్విక్ రీజియన్ స్ట్రెంగ్తన్ అవుతుంది, ఫ్లెక్సిబుల్గా కూడా ఉంటుంది. వీడియో మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. తో పాటు మన ఫ్రెండ్స్ కూడా హెల్తీగా ఉండాలి కాబట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. నెక్స్ట్ టూ హ్యాండ్స్తో ఇలా రెండు పాదాల దగ్గర లాక్ చేసుకుంటూ నిదానంగా శ్వాస తీసుకుంటూ చేతిలో చూడండి నేను ఎలా పొజిషన్ తీసుకున్నానో అలాగా తీసుకుంటూ ముందుకు బెండ్ అవుతూ పైకి లిఫ్ట్ అవుతూ చేస్తున్నాము. ఇన్హేల్ చేస్తూ ముందుకు బెండ్ అవుతున్నాం, ఎక్స్హేల్ చేస్తూ పైకి లిఫ్ట్ అవుతున్నాం. ఇలా చేయడం వల్ల మన యూటిరస్ కూడా హెల్తీగా ఉంటుంది. పెల్విక్ అవయవాల దగ్గర రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. గర్భాశయ, మూత్రాశయ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. నెక్స్ట్ మనము ఇలా రెండు కాళ్ళు పొజిషన్ తీసుకుంటున్నాం. ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్ చేస్తూ రెండు కాళ్ళను ముందుకు బెండ్ చేస్తున్నాము. నార్మల్ డెలివరీ అయిన తర్వాత కొంతమందికి యూరిన్ లీకేజ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఈ వ్యాయామాలు రోజు ప్రాక్టీస్ చేస్తూ ఆ ప్రాబ్లమ్ని మనము తగ్గించుకోవచ్చు. ఇంట్లోనే మీ కంఫర్టబుల్ టైంలో ఈ ఎక్సర్సైజెస్ డైలీ ప్రాక్టీస్ చేస్తూ మన పెల్విక్ రీజియన్ని స్ట్రెంగ్తన్ చేసుకుందాం. తర్వాత ఇలా లెగ్స్ పొజిషన్ తీసుకుంటూ సైడ్కి బెండ్ చేస్తూ ఇన్హేల్ చేస్తూ ముందుకు బెండ్ అవుతున్నాం, ఎక్స్హేల్ చేస్తూ లిఫ్ట్ అవుతున్నాం, ఇన్హేల్ చేస్తూ డౌన్, ఎక్స్హేల్ చేస్తూ లిఫ్ట్ అవుతున్నాం. ఇలా ఇరవై కౌంట్లతో స్టార్ట్ చేయండి. ఎంత వీలైతే అంతే ముందుకు బెండ్ అవ్వడానికి ట్రై చేయండి. ఇలా చేస్తూ మన బెల్లీ ఫ్యాట్ని కూడా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ సైడ్ చేస్తున్నాము. సెల్ఫ్ లవ్ చాలా ఇంపార్టెంట్ అండి. రోజులో కొంత సమయం ఇలా ఎక్సర్సైజెస్, యోగా చేస్తూ ఆరోగ్యంగా ఉందాం. మన బాడీలో వచ్చే ప్రాబ్లమ్స్ని న్యాచురల్గా క్యూర్ చేసుకుందాం.
హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లే ఈ P C O S, P C O D, weight gain, mood changes, సరిగా నిద్ర పట్టకపోవడం, డ్రై స్కిన్ అంటే ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఆ యోగా చేస్తూ వీటన్నిటికీ బాయ్ బాయ్ చెప్పేయచ్చు. ఇప్పుడు మనం చేస్తున్నాం జాను శీర్షాసన. లెగ్ బెండ్ చేస్తూ ఇంకో లెగ్ ఇలా స్ట్రైట్గా హోల్డ్ చేస్తూ సైడ్కి ఇన్హేల్ చేస్తూ పొజిషన్ తీసుకుంటున్నాం. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ నిదానంగా స్లోగా మీకు వీలైనంత వరకు బెండ్ చేయడం స్టార్ట్ చేయండి. ఎలా రావట్లేదు, కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళు ఇలా ఈజీగా రోజు కొద్ది కొద్దిగా ప్రాక్టీస్ చేస్తూ పొజిషన్ తీసుకోవడానికి ట్రై చేయండి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఏం ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పాను కదా, ఇప్పుడు ఎలా క్యూర్ చేసుకోవాలి అని చూద్దాము. బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటూ, అంటే హెల్తీ ఫుడ్, మిల్లెట్స్, వెజిటబుల్స్, ఆకుకూరలు ఇలా మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. ఇప్పుడు మనం చేస్తున్నాము ఉపవిష్ట కోనాసన. రెండు కాళ్ళు ఇలా సైడ్ బై సైడ్ తీసుకుంటూ నెమ్మదిగా ఇన్హేల్ చేస్తూ ముందుకు బెండ్ అవుతూ ఇలా పొజిషన్ తీసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ ఆసనం. రోజు చేస్తూ ప్రాక్టీస్ అయ్యాక కొంచెం అడ్వాన్స్గా కూడా ప్రాక్టీస్ చేయవచ్చు. రెండు చేతి వ్రేళ్ళతో బొటన వేలును లాక్ చేసుకుంటూ ఇన్హేల్ చేస్తూ ముందుకు బెండ్ అవుతున్నాం. రోజు యోగా చేస్తూ ఉంటే స్ట్రెస్ లెవెల్స్ కూడా తగ్గిపోతాయి. ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్ర కూడా చాలా అవసరం. మీ లైక్స్ అండ్ కమెంట్స్తో నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you.